మంబాపూర్ మెథడిస్ట్ సంఘంలో పాస్టర్ కొరకు నూతన గృహాన్ని ప్రారంభించిన hyderabad మెథడిస్ట్ సంఘం regional secretary Steven pastor, Kotpalli market committee vice chairman S Narayana Reddy. ఈ కార్యక్రమంలో తాండూరు మెథడిస్ట్ సంఘం D S Janardhan, Vikarabad D S Mark, Vikarabad జిల్లా లే లీడర్ మాణిక్రావు, క్రిస్టియన్ మైనార్టీ తాండూరు అధ్యక్షుడు కిరణ్, మంబాపూర్ మెథడిస్ట్ సంఘ కాపరి సంపత్ కుమార్, వివిధ గ్రామాల పాస్టర్లు, మంబాపూర్ సంఘస్థులు తదితరులు పాల్గొన్నారు.
పరిశుద్ధ నామమున తండ్రి.
In the name of the Father, Son, and the Holy Spirit, we dedicate and we dedicate this parsonage for the glory of God and the uh, blessings of others. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ యొక్క వంటగదిని ప్రతిష్ఠిస్తూ ఉంటున్నాం. ఆమేన్.
హల్లెలూయా. హల్లెలూయా.
లోపల ప్రార్థన చేసుకుందాము. మరి పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ దయచేసి ముందుకు రావాలని మనవి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన దేవా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, నీ పాదములకు వందనాలు. అయోగ్యులమైన మమ్మలను ప్రభా నీ సేవ కొరకు, నీ పరిచర్య కొరకు ఏర్పరచుకొని ప్రభా పెడుతున్నందుకే నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాము. ప్రత్యేకంగా ప్రభా మరి సంపత్ మీరు జ్ఞాపకం చేసుకుని మరి బిడ్డను ప్రభా ఈ యొక్క గ్రామంలో మరి నీ యొక్క సంఘాన్ని కాయుటకు మేపుటకు ప్రభా వారికి ఇచ్చినటువంటి బాధ్యతను బట్టి నీకు వందనాలు. కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి నా ప్రభా. నీ ఆత్మాభిషేకం దయచేసి ఈ సంఘములకు, ఈ గ్రామానికి, ఈ ప్రాంతానికి దీవెనకరంగా ఈ యొక్క వీరి జీవితాలు ఉన్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాం.
ఈ సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమై ఉన్నది. నువ్వు ఎప్పుడైనా పరిశుద్ధాత్మలో ఆనందించావా? ఆయన అభిషేకంతో నింపబడ్డావా? ఆ పరిశుద్ధాత్మ నడిపింపు చేత నడిపింపబడుతూ ఉన్నావా? ఆయన సత్యములో నీవు నడుచుకుంటున్నావా? ఆయన అద్భుతమైన ఆత్మ చేత వరాలను పొంది నీవు వాడబడుతూ ఉన్నావా? లేకపోతే ఏమీ లేని వాడిగా ఉత్త ఓటి.